అంతే వీడియో అవుతా అంటారు.
కూర్చోండి అంటే మరసంగా వేసుకో. లేచి కూర్చో. అది కాదు, అది కాదు. చీర.
అదే, అదే.
ఫ్యాన్ ఆన్ చేయండి అప్ప.
కరెంట్ లేదు.
ఏ మీ ఊర్లో కరెంట్ బాగా పోతుంది. తల కొంచెం కైకలు రైట్. ఇక్కడే ఉన్నా. పావుడు పిల్ల పక్కకు పోయింది బుజ్జి, రొంత అట్లా అనుకున్నాను. రైట్ నాన్న. రైట్ అక్క. కానీ అక్క ఇది కనపడదు.
కండ్లు తిరుగుతాండాయి.
అక్క నువ్వు వెనక్కి ఉండు, మధ్యలో. పైకి కొంచెం చక్కగా చూస్తాను బుజ్జి నువ్వు కూడా. అక్కయ్య. అక్క, అట్లా పసుపు పట్టిస్తే ఇక్కడ చూడు. అన్న చక్కగా కూర్చొని. అక్క, ఇక్కడ అక్క.
నువ్వేంటికి వచ్చినావు?
కూర్చో.
కొంగు వెనక్కి వేసుకో అక్క. వడి, వడి, వడి పెట్టుకోండి. మళ్ళా తీసుకుంటుంది కానీ. ఇప్పుడు అట్లే, అట్లే కూడదు కొంగు. ఇప్పుడు రెండు సేపు ఉన్ని.
సవాల్ అవతల నుంచి చూసుకో, చీరకైతుంది.
నీళ్ళు అట్లే.
కూర్చోరా.
మమ్మీకి.
భద్రం బాయ్.
భద్రం బాయ్.
మీ డాడీ ఎక్కడ పోయినారు?
పిలుచుకురా, అత్త వచ్చిందని.
పూసింది ఆవిడ.
ఆడ ఒట్టి పడి చుట్టూ మళ్ళీ వచ్చి అంటే అయితే ముందే చెమటలు వస్తాయి. కాదు, కాదు, ఇది పట్టిస్తే ఇంకా ఇది.
కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టి పూలు పెట్టు.
పూలు పూలు.
పూలు పెట్టు.
మీ నానమ్మ.
కాలు.
వాళ్ళ నాన్నమ్మ రాలేదు కదా?
ఏం పంక?
ఏం కంప?
కంప, కంప.
వాడు ఎప్పుడు అదే అనేది.
కంప, కంప.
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 దుర్గా మామేడి?
దుర్గా మామ కంప.
దుర్గా మామ కంప.
పోయిరా, పోరే.
దుర్గా కంప మామ.
లే, నువ్వు చేదిరా.
అర్జున్
మామ అత్త చూడు. ఏ, ఇవే నాదేంది డ్రెస్ నువ్వు? అర్జున్, అర్జున్, మామ అత్త చూడు.
మామకి, మామకి, మామకి ఫోటో.
ఓ, తీసిన అదిగో. అత్తయ్య చూడు. అత్తయ్యనా?
దా, దా, ఈడ, ఈడ.
తీసిన.
ఈడ.
అన్నీ తీసిన. ఏ, చాలేవా, నువ్వు ఉండు. రే, నువ్వు సైడ్ రారా.
అబ్బాయి చెప్తాను నేను మామిడి పండు తీసుకో అని. తీసుకో ఏదో ఒకటి.
ఏ, ఉండు, ఏ, నువ్వు ఓడు.
పెట్టు, నువ్వు పెట్టుకో. ఇక్కడ చూస్తా పెట్టు. ఇద్దరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండు. కానీ నువ్వు ఇక్కడ చూడక్క.
అంటే కట్ చేయమని పెట్టు.
వేరేది నువ్వు ముట్టించు. వెనక పెట్టుకోండి. ఆడ ఒకటే మనసు లేదు, ఇక చేత్తో ముట్టుకోక అది. పాపిలో తిరిగి చూడక. రైట్, అట్లా పట్టుకొని ఇక్కడ చూడాలమ్మా. రైట్, ఇంకోటి ఏదన్నా ముట్టిక, ఇంకొక గుర్తే మేలుక. రైట్, నువ్వు పోయి ముట్టి. ఓకే, ఓకే, ఇక్కడ చూడమా. దగ్గరికి నువ్వు చక్కగా కూర్చొని, రైట్. ఇక్కడ చూడక్క.
ఏమన్నా?
ఇక్కడ చూడండి. నువ్వు కూడా ఒకటి తినిపి కన్నయ్య కట్టే.
రాజేష్ పెట్టమ్మా.
రైట్, మీ ఇష్టం, మేము వద్దని. చక్కగా ఉన్నాను, వంగద్దు.
మేడ బాగా పెట్టప్పా మనోడా.
రైట్ రైట్ రైట్. అన్న ఇక్కడకయ్యా.
ఇక్కడ వాళ్ళు మెత్తకల వాళ్ళు తల అట్లా అట్లుండు, స్టడీగా ఉండు.
సరిపోయింది, అక్కడే లేక వాళ్ళని
ఎప్పుడెప్పుడు లేచి వాళ్ళని.
సిగ్గుపడతారు.
అంతేమా, నువ్వు మీరు రా, నువ్వు ఈ పోతా.
మళ్ళీ ఇద్దామంటుంది మీ అమ్మ.
రాదులే. ఆహా, ఇవే.
వాళ్ళ రానిమ్మా, వాళ్ళ అత్తగారు కూర్చొని మళ్ళీ ఇద్దాం మనము.
మీరు ఈ పోండి.
ఈ పక్కన పెట్టయ్య.
నువ్వు రా, నువ్వు ఇచ్చి పక్కన పెడదాము. ఈ పో, ఈ పో.
కొంతమంది ఈ చీరలో ఇవ్వండి అక్క, వాళ్ళ వాళ్ళు ఇవ్వండి, మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఆ చీరలో ఇవ్వండి.
లేదు, అట్లా అని లేదు, అందరూ ఒకటే.
అయిపోయిందా?
అయినా ఒకటే మీరు. పోమా పోమా.
కాబట్టి మనం.